మన మొదటి డిమాండ్, కులగణన చేసిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఎంత సంఖ్య ఉంది అనేది మనకు తెలియదు, నెంబర్ 1. నెంబర్ 2, గత 78 సంవత్సరాల నుండి, స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాల నుండి నిజానికి మనం మాల మాదిగలతో ఎస్సీ కేటగిరీలో బి కేటగిరీలో ఉన్నాం. ఎస్సీ వర్గీకరణలో బి కేటగిరీలో ఉన్నాం. మాల మాదిగలతో కూడా ఇన్ని సంవత్సరాల ప్రయాణాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఏదో చేయాలని మన సంఘం ప్రధాన డిమాండ్. మూడో డిమాండ్, ఈ 5% రిజర్వేషన్ ఎందుకు పెంచాలనుకున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ సంబంధించిన వాళ్ళు అతి తక్కువ మంది, 1%, 1% కూడా ఉండరు. ఆ తర్వాత ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు కూడా దాదాపు 1% కూడా ఉండరు. అంటే పూర్తి స్థాయిలో విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆ తర్వాత రాజకీయంగా అన్ని రకాల పార్టీ ఒక హామీ ఇచ్చింది. ఏంటిది? 3 కార్పొరేషన్లు ప్రకటిస్తామని హామీ ఇచ్చింది. హామీ ఇవ్వడం వల్ల గతంలో మన ఎస్సీ
జై భీమ్!
బేడ బుడగ సంఘాల ఐక్యత.
జై భీమ్! జై భీమ్! బేడ బుడగ ఐక్యత! బేడ బుడగ ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అభయహస్తం పేరుతో ఒక కుటుంబానికి కేసీఆర్ దళిత బంధు పెట్టింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అంబేద్కర్ అభయహస్తం అన్న పేరుతో 12 లక్షల రూపాయలు ఇస్తారని చెప్పింది. ఇంతవరకు కూడా ఆ పథకం అమలు చేయలేదు. అది మన ఐదో డిమాండ్గా వెంటనే ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయలు వెంటనే నిధులు కేటాయించాలనేది మన ఐదో డిమాండ్. ఆరో డిమాండ్, ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన తర్వాత జనాభా తమాషా ప్రకారం మా బేడ బుడగ జంగాలకు రాబోయే రోజులలో 2 ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలనేది మనది ఆరో డిమాండ్. ఈ ఎమ్మెల్యే సీట్లు ఎందుకంటే దాదాపు ప్రతి కులంలో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళ ఆ కులంలో ఆ జాతికి ఏమైనా అన్యాయం జరిగితే పోయి, అయ్యా మాకు ఈ ప్రాంతంలో మేము ఉన్నాం, ఇది మాకు ఈ రకంగా అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. కానీ మన ఒక్క కులంలో మాత్రం ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కూడా లేడు, ఒక ఎంపీ కూడా లేడు, ఒక ఎమ్మెల్సీ కూడా లేడు. అది మన ఆరో డిమాండ్గా.
రెండు ఎమ్మెల్యే స్థానాలు రానున్న రోజుల్లో రెండు ఎమ్మెల్యే స్థానాలు కేటాయించాలనేది తెలంగాణ రాష్ట్రంలో మాల మాదిగ సోదరుల తర్వాత మన బేడ బుడగ సంఘాలు అధికంగా ఉన్నారు, తెలంగాణ అధికంగా ఉన్నారు. కాబట్టి మాకు ఒక నామినేట్ పోస్ట్ ఎమ్మెల్సీ ఇవ్వాలని మనం మన సంఘం తరఫున ప్రధాన డిమాండ్. ఆ తర్వాత త్వరలో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు పంపకాలు చేపట్టడానికి సిద్ధంగా ఉంది. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు కేటాయించారు కాంగ్రెస్ పార్టీ. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3,500 కేటాయిస్తే అందులో మన బేడ బుడగ సంఘాలు దాదాపు మొన్న వేములవాడలో వర్షాలు వచ్చినప్పుడు చూసిన నేను, వేములవాడలే కానీ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా దాదాపు మన బేడ బుడగ సంఘాల దాంట్లో ఒక 10% ఇల్లు ఉన్నోళ్ళు ఉన్నారు, కానీ 90% ఇల్లు లేని వాళ్ళే ఉన్నారు. అయితే దాన్ని ఏం చేసినామంటే ఒక్క కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు కేటాయించినప్పుడు దాదాపు ఆ 3,500 ఇళ్లలో 40% మా బేడ బుడగ సంఘాలకు కేటాయించాలని మనం ప్రధాన డిమాండ్గా పెట్టినాం. ఆ తర్వాత 10వ డిమాండ్, తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తున్న మా బేడ బుడగ జంగాల వాడలలో, మన వాడలలో ఇప్పటికి కూడా కనీసం కొన్ని ప్రాంతాలల్లో సీసీ రోడ్డు కదా మట్టి రోడ్డు కూడా లేదు. ఏదైనా వర్షాలు అవి ఇవి వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అతి దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని ప్రాంతాలలో నేను పోయి చూసినప్పుడు నిజంగా కళ్ళకు దుఃఖం వచ్చేసింది. అంటే మన 10వ డిమాండ్ ఏంటిదంటే తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తున్న మన బేడ బుడగ జంగాల వాడలలో ఇప్పటికీ అభివృద్ధి జరగలేదు. వెంటనే అవసరం ఉన్న చోట సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, మిషన్ భగీరథ పైపు లైన్లు, శ్మశాన వాటికలు, కమ్యూనిటీ హాళ్ళు, వీటికి నిధులు మంజూరు చేసి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకు ఆదేశాలు జారీ చేయాలనేది మన 10వ డిమాండ్. 11వ డిమాండ్ ఏంటిదంటే గత 50 సంవత్సరాల కింది నుండి మనం జంగల దాంట్లో బుర్రకథలు భాగవతాలు చెప్పుకొని ఎంతోమంది మనం ఉన్నారు చాలా మంది. వారికి కళాకారుల పింఛన్ కింద ఈ కళాకారులకి పింఛన్ మాత్రం మెన్షన్ చేసింది మన డొక్క రాజేష్, సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన వ్యక్తి. 12,000 రూపాయలు ఒక్కొక్కరికి కళాకారు పింఛన్ కింద 12,000, నెలకు 12,000 రూపాయలు ఇవ్వాలనేది మన 11వ డిమాండ్. ఇవే కాక ఇవి కేవలం మాకున్న అవగాహన మేరకు మేము ఇది ఒక మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. ఇంకా మీలో ఎవరైనా దీని ఒక సంఘం ఏర్పాటు చేసి ఆ సంఘం ద్వారా కులానికి న్యాయబద్ధంగా పనిచేయాలని మేము డిసైడ్ అయ్యాము. దాదాపు ఆ న్యాయబద్ధంగా పనిచేసినప్పుడు చేసేవాళ్ళు రాష్ట్రంలో ఒక 50 మంది ఉన్నా సరిపోతుంది నాకు తెలిసే. కాబట్టి మేము ఒక న్యాయబద్ధంగా పనిచేసి ఒక సంఘం ఏర్పాటు చేసి ఆ సంఘానికి సంబంధించిన రాష్ట్ర కమిటీ అయినా జిల్లాల కమిటీ అయినా మేము ఏర్పాటు చేయాలని ఈ సమావేశం పెట్టడం జరిగింది.
ఈరోజు ఈ సమావేశంలో వాస్తవానికి నేను గతం నుండి మన ఘన్పూర్కు సంబంధించిన లక్ష్మక్క పేరుందని ఉన్నా కానీ ఈరోజు నేను దాదాపు ఇప్పుడు ఆమెతో టచ్ లేను, అక్కతో టచ్ లేను, ఫోన్ నెంబర్ కూడా బచ్చన్నపేట గారి పరిచయం చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ సంఘం ఏర్పాటు చేసి న్యాయబద్ధంగా పనిచేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ 11 డిమాండ్ల మీద ఖచ్చితంగా రానున్న రోజులలో ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామం ఒక కమిటీ వేసుకొని ప్రతి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి చోట తిరగాలనేది మా ఒక సంకల్పం. దీనికి ఒక కమిటీ అయితే ఉండాలి, కమిటీ సభ్యులు ఉండాలన్న ఉద్దేశంతో ఈ సమావేశంలో ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి మిత్రులారా, ఈ సంఘంలో